గత మే నెలలో విక్రయించిన ధాన్యానికి ఇప్పటి వరకు డబ్బులు జమ చేయలేదని తాళ్ళరేవు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ధర్నా చేపట్టారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు, కౌలుదారులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ తక్షణమే పాలకులు స్పందించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకుడు టేకుమూడి ఈశ్వర్రావు మాట్లాడుతూ పలు గ్రామాల్లో ప్రధానంగా పి మల్లవరం గ్రాంటు గ్రామానికి చెందిన చిన్న సన్నకారు రైతులు ధాన్యం డబ్బులు జమ చేయకపోవడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారన్నారు. అప్పులు చేసి సాగులు చేస్తే ఇప్పటి వరకు అమ్మిన ధాన్యానికి డబ్బులు లేక వడ్డీకి తెచ్చుకుని తినే పరిస్థితి ఏర్పడిందన్నారు. 50 రోజులు గడిచినా డబ్బులు వేయలేదని రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే అధికారులు స్పందించి ధాన్యం డబ్బులు జమ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
ఆదుకోవాలి. రైతులకు ధాన్యం డబ్బులు వెంటనే వేయాలి. రైతులకు ధాన్యం డబ్బులను వెంటనే వేయాలి. తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామానికి చెందినటువంటి గ్రాంటు, మూలపొలం, అలాగే రామ్జీనగర్, మల్లవరం గ్రామాలకు చెందినటువంటి కౌలు రైతులు, చిన్న సన్నకారు రైతులందరూ కూడా వారు అమ్మినటువంటి ధాన్యానికి డబ్బులు వెంటనే చెల్లించాలని చెప్పి తమ బాధను చెప్పుకోవడం కోసం తాళ్ళరేవు తహసీల్దార్ గారి ఆఫీసుకు రావడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఒక 2 నెలలు అయిపోయిన ధాన్యాలు అమ్మి ఈ ప్రభుత్వం ఇప్పుడు వరకు డబ్బులు వేయలేదంటే అసలు రైతులు ఎలా బ్రతకాలి, పెట్టుబడులు ఎలా పెట్టుకోవాలి, అప్పులు ఎలా తీర్చుకోవాలని చెప్పేసి ఈరోజు మనం ఈ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. గత ప్రభుత్వం చేతకానితనమని, వాళ్ళైతే సరిగ్గా ఇవ్వరని, మేము వస్తే రైతులకు అన్నీ చేస్తామని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం 2 నెలలైనా కానీ రైతులు కష్టపడి పెట్టుబడి పెట్టి పండించిన ధాన్యానికి ఇప్పుడు వరకు డబ్బులు ఇవ్వలేదంటే మరి ఈ ప్రభుత్వం నిజంగా ఈ రైతుల కోసం ఉందా అని చెప్పేసి మనం ఒకసారి ఆలోచించాలని చెప్తున్నాం. రైతులు పెట్టుబడులు పెట్టి వడ్డీలు పెరిగిపోయి ఒక పక్క అప్పులు చేసేసారు, ఒక పక్కనే, రెండో పక్క పంట వేసుకోవడానికి ఇప్పుడు మరలా పెట్టుబడి కావాలి, విత్తనాలు కొనుక్కోవాలి, ఎరువులు కొనుక్కోవాలి, రకరకాల పనులు ఉంటాయి. కానీ ఇప్పుడు వరకు డబ్బులు వేయకపోవడం అనేది చాలా విచారకరం. కాబట్టి రైతుల యొక్క ఆందోళన అర్థం చేసుకుని ప్రభుత్వం వెంటనే స్పందించి ఖచ్చితంగా వెంటనే వారు అమ్మినటువంటి ధాన్యానికి బకాయి డబ్బులన్నీ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అండి, పి మల్లవరం పంచాయతీ గ్రాంట్ గ్రామం అది. గత ఈ దాల్వా పంట పండించి ఏప్రిల్ 20 తారీఖు నుంచి మేను 5వ తారీఖు దాకా చూసిన ధాన్యాలకి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం వారు డబ్బులు పడలేదు. డబ్బులు పడలేదు. అప్పుడు 2 నెలలు ఉంది. రైతులు డబ్బులు పడలేదని మొన్న 10 రోజుల క్రితం ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాం. మాకు 6 రోజులు పడుతుంది, 6 రోజులు పడుతుందని చెప్పేసి అన్నారు. కానీ అప్పుడే 10 రోజులు అయిపోయింది. మళ్ళీ ఇవాళ వచ్చాం. ఇవాళ వస్తే ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే, మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ లెటర్ పెట్టండి, ఎప్పుడు వస్తాయో ఏంటంటే మాకు కూడా క్లారిటీ లేదు, అక్కడ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు ధర్నా పెట్టండి అని చెప్పేసి అని అంటున్నారండి. కానీ మేము ధాన్యాలు చూసి రైతులకి మేము అప్పులు పాలైపోయాం. డబ్బులు ధాన్యం శాఖ దగ్గర వడ్డీలు పెరిగిపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్ పంటకి విత్తనాలు కొనుక్కుందామంటే డబ్బులు లేవు. ఇవి మా తొందరగా మా డబ్బులు మాకు ఇప్పిస్తారని మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.